హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఎదురు చూస్తున్న NEET 2025 సంబంధించి అప్లికేషన్ అయితే ఓపెన్ అయింది. దీనికి సంబంధించిన ప్రాథమిక సమాచారం ఈ వీడియోలో చెప్తాను. డీటెయిల్గా మిగిలిన విషయాలన్నీ ఇంకొక వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే చాలామంది ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్ వస్తుందా, ఎప్పుడు అప్లికేషన్ ఓపెన్ అవుతుందని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళ కోసం ఆలస్యం చేయకూడదనే ఉద్దేశంతోనే వెంటనే ఈ వివరాలు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. అప్లికేషన్ 7వ తారీఖు, అంటే ఇవాళే ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి అప్లికేషన్ ఓపెన్ అయింది. మార్చి 7వ తేదీ దాకా దీనికి అవకాశం ఉంటుంది. అంటే దాదాపు అప్లికేషన్ వేయడానికి నెల రోజులు సమయం అయితే ఇచ్చారు. ఫీజు పే చేయడానికి కూడా మార్చి 7వ తారీఖు రాత్రి 11 గంటల 50 నిమిషాల దాకా సమయం అయితే ఉంది. అప్లికేషన్లో ఏదైనా తప్పులు వస్తే వాటిని సవరించుకోవడానికి మార్చి 9, 11 తేదీల మధ్య సమయం ఇచ్చారు. అంటే మార్చి 9 నుంచి 11వ తేదీ దాకా ఈ కరెక్షన్స్ ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. ఇక ఫీజు విషయానికి వస్తే జనరల్ స్టూడెంట్స్కి 1700 రూపాయలు ఉంది. అలాగే ఈడబ్ల్యూఎస్, ఓబీసీ విద్యార్థులకైతే 1600, SC, ST, physically handicapped, third gender వీళ్ళకైతే 1000 రూపాయలు ఫీజుగా నిర్ణయించారు. ఇక ఎగ్జామ్ సంబంధించి హాల్ టికెట్లు రిలీజ్ చేసే ముందుగా ఎక్కడ ఏ సిటీలో ఎగ్జామ్ ఉంటుందని సిటీ ఇంటిమేషన్ స్లిప్ అనేది ఒకటి రిలీజ్ చేస్తారు. దీన్ని ఏప్రిల్ 26 తారీఖున రిలీజ్ చేస్తున్నట్టుగా ఇందులో ప్రకటించారు. ఇక అడ్మిట్ కార్డులు మే 1వ తారీఖు నుంచి డౌన్లోడ్ అవుతాయి. మే 4వ తారీఖున ఎగ్జామ్ ఉంటుంది. మొత్తం 3 గంటల సమయం పరీక్ష నిర్వహిస్తారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా అయితే ఈ ఎగ్జాము నిర్వహిస్తారు. రిజల్ట్స్ అనౌన్స్ చేసే తేదీని కూడా టెంటేటివ్గా ఇందులో ప్రకటించారు. జూన్ 14 తేదీ నాటికి రిజల్ట్స్ ప్రకటించవచ్చని ఈ ప్రాథమికమైన సమాచారంలో ఇచ్చారు. ఇక ఇది ఈ అప్లికేషన్ సంబంధించిన ప్రాథమిక సమాచారం. ఇక సిద్ధపడి మీరు దరఖాస్తు చేసుకొని సిద్ధపడండి. ఇక దరఖాస్తు చేయడానికి ఏమేమి కావాలి, రిక్వైర్మెంట్ ఏ డాక్యుమెంట్లు కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే విషయాలన్నింటిని కూడా ఇంకొక వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది ప్రాథమికమైన సమాచారం. NEET 2025 సంబంధించి ఏ చిన్న సమాచారం అయినా మిస్ కాకుండా వివరంగా సరళంగా తెలుసుకోవాలంటే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. నమస్తే.